Hello hi welcome to my channel. ఇవాళ పెద్ద సైజు మనం డబల్ ఎక్స్ఎల్ కన్నా త్రిబుల్ ఎక్స్ఎల్ బ్లౌజ్ ఉంది చూడండి. ఇంత సైజు బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ సైజు బ్లౌజులు కొంతమందికి అర్థం కావు, నెక్కులు షోల్డర్స్ అన్నీ జారిపోతూ ఉంటాయి. ఇది మినిమం మనకు వన్ మీటర్ బ్లౌజ్లో వన్ మీటర్ క్లాత్తో బ్లౌజ్ అవుతుంది, కానీ తినే కొంచెం సైజు పెద్దగా ఉంది, మొత్తం టూ మీటర్స్ పడుతుంది మనకి. చాలా అంటే చాలా బట్ట చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని అతుకులు పడతాయి చూడండి. నేను లాస్ట్ టైం ఈ బ్లౌజ్ కుట్టినా తనకి పర్ఫెక్ట్ వచ్చిందంట, మళ్ళీ నాకు ఇచ్చింది. సేమ్ చూడండి, ఇవన్నీ అతుకులు చిన్న చిన్న పీసులు చాలా అతుకులు వచ్చినాయి, ఎందుకంటే క్లాత్ సరిపోదు. ఇక్కడైతే మెయిన్ పీస్కి అయితే కూడా మన ఫ్రంట్ భాగం చాలా అతుకులు వచ్చినాయి. నా దగ్గర ఉన్న క్లాత్ వేరేది వేసి మరి సెట్ చేసిన. ఇలా ఉన్నప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలో, ఏ విధంగా సెట్ చేసుకోవాలో అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఏమైనా సైజ్ వచ్చి చాలా పెద్ద సైజు, టూ మీటర్స్ లైనింగ్ తీసుకుంటున్నా తనకి. ముందు మనం వెనక భాగం సేమ్ నార్మల్ బ్లౌజ్ టైపే. అప్పచెట్లే తన సైజు బ్లౌజ్ వచ్చి ఇలా కొంచెం లాగా పెట్టుకుంటే తన సెవెంటీన్ ఉంది, మార్జిన్తో ఎయిటీన్ పెట్టుకుంటున్నాను. ఇలా చూడండి, ఎయిటీన్ పెట్టుకున్నా. మామూలుగా మనమైతే షోల్డర్స్ ఫైవ్ తీసుకుంటాము, ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్. కానీ తినే కొంచెం సైజు పెద్ద ఉంది కానీ నేను సిక్స్ తీసుకున్నాను చూడండి, సిక్స్ తీసుకున్నా. అయితే ఈ సేమ్ కొలతలు ఇలా ఈ రెండు పెట్టేసుకోండి. ఇలా సేమ్ ఈ విధంగా కొంచెం మార్జిన్ పెట్టుకున్నాను ఎక్కువ, ఎందుకంటే తనకు ఆల్రెడీ క్లాత్ సరిపోదు, సో కొంచెం ఎగస్ట్రా పెట్టుకున్నాను. సో ఆర్ముల్ నుంచి మనం బ్యాక్ సైడ్కు సేమ్ ఇలాగే ఇదే తనది వచ్చి టెన్ వచ్చింది, త్రీ అండ్ హాఫ్ పెట్టేసుకున్నా. తనకి నార్మల్గా అయితే షోల్డర్ చాలామందికి త్రీయే ఉంటుంది, త్రీ లేదా త్రీ అండ్ హాఫ్. కొంచెం పెద్ద హెవీ సైజ్ బ్లౌజ్ కాబట్టి సిక్స్ పెట్టుకున్నాను. సిక్స్ నుంచి ఫోర్ షోల్డర్ పెట్టుకొని మిగతా టూ నెక్లో పెట్టుకున్నాను. తనకు నెక్ సైజ్ చిన్నగానే కావాలనేది కాబట్టి నైనే తీసుకున్నాను, ఎందుకంటే తనకి నెక్ చిన్నగా కావాలి. ఈ విధంగా నేనైతే చాలాసార్లు మీకు ప్రతి వీడియోలో ఒకటే చెప్తున్నాను, ఈ నుంచి మనం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఇలా కట్ చేసుకుంటే మాత్రం షోల్డర్స్ అస్సలు జారవి. మెయిన్ ఇది గుర్తుపెట్టుకోండి, బ్లౌజ్కి ఇంపార్టెంట్ ఇది. హాఫ్ ఇంచ్ కంపల్సరీ ఈ విధంగా కట్ చేసుకోవాలి, షోల్డర్ అనేది జారది. సేమ్ నడుము దగ్గర కూడా ఆ విధంగానే హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవాలి, లేకుంటే మనకి ఇక్కడ అనేది నడుము దగ్గర కుచ్చు కుచ్చు రాదు ఇలా కట్ చేసుకుంటే. బ్యాక్ ఫ్యాట్ అయితే రెడీ అయిపోయింది ఈ విధంగా చూడండి. అండ్ ఇది వచ్చేసి టెన్ ఉంది, నేను మార్జిన్తో లెవెన్ పెట్టుకుంటున్నా. ఇక్కడ లెవెన్ పెట్టుకున్నప్పుడు ఆర్ముల్ దగ్గర ఇదే లెవెన్ ఇలాగ పెట్టుకొని దీంట్లో త్రీ అండ్ హాఫ్ తక్కువ చేసుకోవాలి, మినిమం త్రీ చేసుకోవాలి. కొంచెం హెవీ సైజ్ కాబట్టి త్రీ అండ్ హాఫ్ చేసుకుంటున్నాను. అతుకులు అయితే కంపల్సరీ పడతాయి, నార్మల్ సైజుకే పడతాయి, నాకైతే చాలా అతుకులు పడతాయి. ఇప్పుడు వచ్చి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ సైడ్ తీసుకొని దానికి వచ్చి నార్మల్గా క్రాస్ కటింగ్ వేసుకుంటాను, కానీ ఆంటీ వచ్చి స్ట్రైట్ కటింగ్ వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం హెవీ సైజ్ ఉన్నప్పుడు స్ట్రైట్ కటింగ్ చేసుకుంటేనే బ్లౌజ్ మంచిగా ఉంటుంది. బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ కోసం ఇలా ఒక మన షేప్ పట్టీల మందం మడుపుకొని సేమ్ డ్రా చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్తో అవసరం లేదు. ఆర్మల్స్ నుంచి ఒక వన్ ఇంచ్ డౌన్ తీసుకుంటే బ్లౌజ్ అనేది ముడత రాదు. మామూలుగా అయితే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, కానీ హెవీ బ్లౌజ్ ఉన్న వాళ్ళకైతే వన్ వన్ హాఫ్ ఇంచ్ తీసుకున్న బ్లౌజ్ పర్ఫెక్ట్ ఉంటుంది. ఇక్కడనే మెయిన్ బ్లౌజులు హెవీ సైజ్ ఉన్న వాళ్ళకి బ్లౌజులు ఖరాబ్ కానికి రీజన్ ఏంటంటే ఆర్ముల దగ్గరనే. ఎందుకంటే అదే హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ తీసుకొని తక్కువ తీసుకుంటే చాలా ముడతలు వస్తాయి. అలాంటప్పుడు మనం తీసుకోవాలి. ఇప్పుడు వచ్చి నెక్ షోల్డర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని ఈ విధంగా రౌండ్ చేసుకుంటే కరెక్ట్ సైజ్ వస్తుంది. ఇలా ఈ విధంగా ఏజ్ పర్సెంట్ కాబట్టి చిన్న నెక్క పెడుతున్నాను. మనం షేప్ పట్టి కొలతలు లేదు కాబట్టి షేప్ పట్టి వదులుకొని ఈ స్టఫ్ నుంచి ఈ భుజం నుంచి ఈ విధంగా పెట్టుకుని పైన ఒక హాఫ్ ఇంచ్ వదులుకోవాలి, కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్లకి ఈ విధంగా. సేమ్ ఇక్కడ కూడా ఆర్ముల్ సైడ్ ఈ విధంగా హాఫ్ ఇంచ్ వదులుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కుట్లకి, ఒకవేళ మనకు స్టక్ వేసుకోవాలనుకుంటున్నామో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకోవాలి ఈ భాగంలో, లేదంటే నార్మల్గా ఇలా. ఇప్పుడు ఉక్స్ పట్టి మనం మెయిన్ ఎప్పుడైనా సరే నెక్ తీసుకునేటప్పుడు ఉక్స్ పట్టియే తీసుకోవాలి, ఎందుకంటే ఉక్స్ పట్టి కరెక్ట్ ఉంటుంది. కాజా పట్టికి మనం ఎగస్ట్రా క్లాత్ ఇక్కడ జాయింట్ చేస్తాం కాబట్టి ఇది కొలత చేంజ్ అయిపోతుంది ఈ విధంగా. ఇది ఎగస్ట్రా మనకు ఉంటుంది కాబట్టి ఇక్కడ నెక్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ ప్లస్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇది బరాబర్, ఇది హాఫ్ ఇంచ్, ఇది స్టక్ కోసం. మనకు మెయిన్ ఆర్మ్స్ దగ్గరనే చాలా ఇంపార్టెంట్. అది కాన ఎక్కువ తక్కువ అయినా కానీ బ్లౌజ్ ఖరాబ్ అయిపోతుంది. మెయిన్ ఫ్రంట్ కరెక్ట్ వస్తే బ్లౌజ్ మంచిగా సెట్ అవుతుంది. ఫ్రంట్తోనే ఉంటుంది మన బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు మనకు షేప్ పట్టి ఎంత కావాలనుకున్నా ఇలా బ్యాక్ పార్ట్ ప్లస్ ఫ్రంట్ రెండు ఇలా ఈక్వల్గా పెట్టి చూసుకోవాలి. అప్పుడు మనకు తెలుసు షేప్ పట్టి ఎంత ఎన్ని ఇంచెస్ వస్తుందని. ఈ విధంగా బ్యాక్కు ఫ్రంట్కి ఇట్లా ఒక one one half inch different ఉండాలి. సో ఇప్పుడు మనం షేప్ పట్టి దీనికి ఎంత వస్తుందంటే త్రీ అండ్ హాఫ్ వస్తుంది. Four three three and half పైన కొంచెం ఫోర్ తక్కువ, మనం ఫైవ్ పెట్టుకోవాలి. నార్మల్గా మనము షేప్ బెల్ట్ అనేది కొంచెం స్టిఫ్గా వేసుకుంటే మనకు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. నేను అందుకే టూ టూ లేయర్స్ ఫోర్ అటు టూ ఇటు టూ లేయర్స్ వేస్తున్నా ఈ విధంగా, ఎందుకంటే ఎంత స్టిఫ్గా బెల్ట్ ఉంటే అంత మంచి పర్ఫెక్ట్ బ్లౌజ్ కుదురుతుంది. మనము ఫ్రంట్ షేప్ ఇది ఫ్రంట్ భాగంకు చూసుకోవాలి ఎంత ఉందని. ఇప్పుడు మనం ఇది ఎంత ఉంది, సెవెంటీన్ ఉంది కాబట్టి మనం ఇక్కడ స్టక్ ఇక్కడ ఫ్రంట్ భాగం మనం స్టక్ వేసుకుంటాం కాబట్టి ఒక one and half inch minus చేసుకుంటే సెవెంటీన్లోకి వెళ్ళి వన్ అండ్ హాఫ్ మైనస్ అయితే మనకు ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వస్తుంది. అంత తీసుకోవాలి మార్జిన్. షేప్ పట్టి కరెక్ట్ వస్తుంది మనకి. ఇందాక మనకు ఫోర్ పాయింట్ తక్కువ వచ్చింది కదా, మనం ఫైవ్ కన్నా కొంచెం తక్కువ తీసుకుందాం. మనకి ఇక్కడ ఎంత వచ్చింది, టూ అండ్ హాఫ్ వచ్చింది, అంటే త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి ఇక్కడ.
ఈ విధంగా ఈ విధంగా మనకు ఫ్రంట్ బ్యాక్ షేప్ పట్టీస్ కరెక్ట్ రెడీ అయింది. ఇప్పుడు మనకు హ్యాండ్స్ హ్యాండ్స్ ఇక్కడ మనకు ఈ విధంగా చూసుకోవాలి. హాఫ్ ఇంచ్ వదులుకొని ఎలా చూసుకుంటే ఇంత తగ్గుతుంది. స్టార్ట్. సో హ్యాండ్స్ కూడా ఎంత ఇంత జాయింట్ అని చూడండి. మనకు ఇంత నుంచి సగంకి సగం అంటే ఇంత ఇంత పీస్ జాయింట్ ఈ విధంగా జాయింట్ తీసుకున్నాను. రెండు, ఇందులో నాలుగు పీసెస్ ఉన్నాయి. ఇప్పుడు మెయిన్ పీస్ అసలు కొంచెం కూడా వేస్ట్ చేయొద్దు, ఒక్కొక్కసారి అసలు సరిపోదు. ఇప్పుడు నేను తినకి బ్లౌజ్ వేరేది సెట్ చేసి పెట్టాను, ఎందుకంటే ఈ బ్లౌజ్ సైజుకి మాకు సరిపోదు. మనకు మామూలుగా అయితే వన్ మీటర్ వస్తుంది కదా లైనింగ్ బ్లౌజ్ పీసెస్, తనకైతే టూ మీటర్స్ పడుతుంది కాబట్టి ఫోర్ ఫోల్డ్ చేసుకొని ఇది సేమ్ మెయిన్ పీస్కి ఎంత జాయింట్ పడ్డ లైనింగ్కు మెయిన్ పీస్ కూడా అంతనే పడుతుంది. తర్వాత బ్యాక్ తీసుకోవాలి. సో ఇట్లా మెయిన్ పీస్కి చూడండి, ఎగ్జాక్ట్ కొన్నిసార్లు అయితే అతుకులు పడతాయి. సో ఇది ఇట్లా ఈ విధంగా బ్యాక్ హ్యాండ్ హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా జాయింట్లు ఉన్నాయి. ఫస్ట్ మెయిన్ మెయిన్ తీసుకొని తర్వాత జాయింట్లు సెట్ చేసుకుంటాం. అంటే కొంచెం కొంచెం పీస్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మ్యాచింగ్ క్లాత్ దొరకకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే బ్లౌజ్ అయిపోయే వరకు చిన్న పీస్ కూడా వాడేసుకోవద్దు. ఇప్పుడు ఈమెకి కంపల్సరీ అతుకులు వస్తున్నాయి మెయిన్ పీస్కి.
కొత్తగా నేర్చిన వాళ్ళైతే కొంచెం మార్జిన్ ఎక్కువనే పెట్టుకోండి, ఎందుకంటే మనకు జాయింట్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది తనకి. ఒకవేళ క్లాత్ లేకుంటే అయితే కరెక్ట్ కట్ చేసుకొని సేఫ్టీ పిన్ యూజ్ చేసుకోండి, ఎక్కడ క్లాత్ జరగకుండా. మెయిన్ పీస్కి లైనింగ్ అటాచ్ చేసుకునేటప్పుడు సేఫ్టీ పిన్ యూజ్ చేసుకుంటే కదలకుండా ఉంటుంది. ఇప్పుడు మనకు హ్యాండ్స్ జాయింటింగ్ కదా, వెతుకుతున్నా. ఇవి ఫోర్ ఫోల్డ్ చేసుకున్నాను, ఎందుకంటే టూ హ్యాండ్స్ కావాలి కాబట్టి ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నా. ఈ విధంగా ఇవి కూడా సేమ్ ఫోర్ ఫోర్ ఉన్నాయి. హ్యాండ్స్కి జాయింటింగ్ కూడా అయిపోయింది ఈ విధంగా. ఇలా మెయిన్ పీస్కు మెయిన్ పీస్, దీనికి. ఇప్పుడు మనకు వచ్చి షేప్ పట్టి చూడండి, ఇంత కరెక్ట్ కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ వచ్చింది. ఇది ఎందుకు బ్లౌజ్ సరిపోయిందంటే నేను క్రాస్ కటింగ్ వేయకుండా స్ట్రైట్ కటింగ్ చేసిన. క్రాస్ కటింగ్ చేస్తే మాత్రం అస్సలు సరిపోదు. కొంచెం హెవీ సైజ్ ఉన్న వాళ్ళకు క్రాస్ కన్నా బెటరు స్ట్రైట్ కటింగ్ చేసిన పర్ఫెక్ట్ ఉంటుంది. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే స్ట్రైట్ కటింగ్ వేయాలంటే, ఏజ్ ఉన్న వాళ్ళకైతే ఓకే, కానీ ఏజ్ కొంచెం ఏజ్ అయిపోయిన వాళ్ళకైతే స్ట్రైట్ కటింగ్ చేసిన పర్ఫెక్ట్ బ్లౌజ్ ఫిట్ ఉంటుంది. ఈ చిన్న ముక్క మిగిలినాయి ఇవి మనకి. సో ఫ్రెండ్స్, ఇది పెద్ద సైజ్ కటింగ్ బ్లౌజ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే చేసుకోండి. రోజు అన్ని రకాల బ్లౌజులు అండ్ డ్రెస్సులు, క్రాప్ టాప్స్ అన్ని విధాలుగా మీకు నేను ప్రతి వీడియో అప్లోడ్ చేస్తుంటా. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కానీ కామెంట్ చేయండి, కంపల్సరీ మీ డౌట్ క్లియర్ చేస్తాను. Thank you friends, మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.